కుబ్దులాపూర్ నియోజకవర్గం సురారం డివిజన్ షాపూర్ నగర్ సబ్ స్టేషన్లో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా లైఫ్ స్పిన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో వినాయకుని మండపంలో మేనేజ్మెంట్ ప్రేమ్ కుమార్, అనిల్ కుమార్ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
నేను డాక్టర్ ప్రేమ్ కుమార్ అండి, లైఫ్ స్పైన్ హాస్పిటల్. ఆ, వినాయక చవితి సందర్భంగా ఈరోజు అన్నదానం నిర్వహించాము మన లైఫ్ స్పైన్ హాస్పిటల్లో. సో చాలా మంది వచ్చి అన్నదానం ఆ, విజయవంతం చేశారు. షాపూర్ వాసులకి, మా స్టాఫ్కి అందరికీ ఆ, వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే నిమజ్జనం రోజు అందరూ జాగ్రత్తగా వహించి ఆ, నిమజ్జనం చేయాలని. Thank you.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.